హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చింతపల్లిలో ఎన్జి రంగా విద్య వ్యవసాయ విద్యాలయం దగ్గర క్యాంపస్లో ఉన్నాం. ఇక్కడ సరికొత్త వంగడాలను సృష్టించడం, ఉన్న మొక్కలను లేదా పెద్ద పెద్ద వృక్షాలను పరిశోధన చేసి రాబోయే తరాలకు వృక్ష సంపదను అందించడానికి ఎంతో కృషి చేస్తుంటారు. ఇక్కడే మనకి కాలేజ్ కూడా ఉంది. ఈ మంచు దుప్పటిలో ఈ చెట్లు వ్యూ చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చినారు ఎవరైనా సరే చింతపల్లి నుంచి పాడేరు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో మనకి ఎన్జి రంగా విశ్వవిద్యాలయం ఈ క్యాంపస్ ఉంటుంది. ఇంకా మనం లోపలికి వెళ్తే ఎన్నో రకాల మొక్కలు, వ్యవసాయ పద్ధతులు, షేడ్ నెట్ వ్యవసాయ పద్ధతులు, ప్లాంటేషన్ అన్నీ చూడడం జరుగుతుంది. What a nice plantation. ఈ ఫ్లవర్స్ చూడండి. ఇక్కడ ఇక్కడ రకరకాల దుంపజాతి మొక్కలు, పూల మొక్కలు, ఔషధ మొక్కలు, వ్యవసాయం, కొత్త వ్యవసాయ పద్ధతులతో ఈ వ్యవసాయ పరిశోధన సంస్థ చింతపల్లిలో కొత్త రైతులను, వ్యవసాయ పరిశోధకులను మనకి అందిస్తుంది. rythu కష్టపడితేనే తిండి తినాల్సిన తరుణం మన జీవితాంతం ఎప్పటి నుంచో ఉంది. అంటే మనిషి జీవన క్రమంలో rythu పాత్ర మనందరికీ తెలిసిందే. ఈ rythu బాగున్నప్పుడే మనందరి ఆరోగ్యాలు బాగుంటాయి. ఈ వ్యవసాయ పరిశోధన సంస్థ ద్వారా, ఈ విశ్వవిద్యాలయం ద్వారా మనకి నూతన ఆధునిక వ్యవసాయ పద్ధతుల్ని, అదేవిధంగా సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, నూతన వంగడాల సృష్టి మరియు వ్యవసాయ పరిశోధకులను తయారు చేయడం ఈ విశ్వవిద్యాలయం బాధ్యతలుగా తీసుకుంటుంది. ఇది క్యాంపస్ అండి. ఈ లోపల వ్యవసాయం చేస్తారు. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రేపు మండే.